ఏమైంది మీకు? పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలైనా అమ్మ అనే పిలుపు తెలుగు భాషకే ఒక గుర్తింపు, అమ్మతనానికే అమ్మ అనే పిలుపు ఒక వరం. అది వదిలేసి మమ్మీ మమ్మీ ఎందుకు? మమ్మీ అంటే అస్థిపంజరాలంట. విశ్లేషకులు ఎప్పుడో చెప్పారు, పెద్దలు ఎప్పుడో వివరించారు. మీకు అది కనిపించట్లేదా? అది మీరు గమనించరా? ఇంగ్లీష్ భాష గొప్పదే కాదనట్ల, ఆ భాషను తీసుకొచ్చి అమ్మ అనే పిలుపులోనే మమ్మీ మమ్మీ అని వాడాలా? మమ్మీ అనే పిలుపు చాలా గిల్టీగా ఉంటుంది. మీరు పిలుస్తుంటే మీ పేరెంట్స్ అలాగే సైలెంట్గా ఉంటుంటారు, కానీ వాళ్ళకు ఒక గిల్టీ అనేది ఉంటుంది. అమ్మ అనే పిలుపు ఫుల్ఫిల్గా ఉంటుంది, అది గమనించండి. ఎంబీబీఎస్ చేసి ఉంటారు మీరు, సిఏ చేసి ఉంటారు, ఎంఎస్ చేసి ఉంటారు, ఇంజనీరింగ్ చేసి ఉంటారు, అయ్యి ఉండొచ్చు. కానీ అమ్మ అనే పిలుపు ఆ భాషలో గొప్ప వరం. అవునా కాదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మమ్మీ కన్నా అమ్మ పిలుపే మిన్న. నేను చెప్పేది కరెక్ట్ అనిపించిన వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.